జై శ్రీరామ్. ఈరోజు మనము ఈడ భగవద్గీత కార్యక్రమం జరుపుకుంటున్నాం. కానీ అందరు వచ్చారా? అందరూ రాలేదు. మన జీవితం ఎట్లా ఉంటుందంటే నీటి బుడగ వంటిది. నీటి బుడగ ఎప్పుడు పోతుందో మనకు తెలియదు. మనం కూడా ఎప్పుడో ఒక రోజు పోవాల్సిన వాళ్ళం. కాబట్టి రేపు వస్తాము భగవద్గీత పారాయణానికి, రేపు వస్తాము, మళ్ళీ ఏకాదశి వస్తాము అని మనము వాయిదా వేసుకోకూడదు. ఈ రోజు రావాలి అనుకుంటే ఖచ్చితంగా రావాలి, ఈ సత్సంగంలో పాల్గొనాలి. మీరు రాండి, మీ పక్కింటి వాళ్ళను కూడా రమ్మని పిలవండి, చెప్పండి. ఎలా ఉంటుంది మన జీవితం అంటే, మనము నీటి బుడగ అంటున్నాం కదా. అయితే ఒక అతను ఉన్నాడట, బీదవాడు ఉన్నాడట. బీదవాడు ఉంటే అతనికి తినడానికి కూడా తిండి లేదట. అప్పుడు ఒక స్వామీజీ అతనికి ఒక పరశువేదిని ఇచ్చి, నీవు దీన్ని ఏది ఇనుప ముక్క ముట్టుకున్నా, దీన్ని తాకిచ్చినా కూడా బంగారంగా మారుతుంది అంటాట. కానీ ఇది నీ దగ్గర నెల రోజులు పెడతాను, తర్వాత నేను తీసుకెళ్ళిపోతాను అంటాట. అయితే ఇక సంతోషంగా అతన్ని ఇంటికి తీసుకుపోయాడు. ఇంకా ఇంటికి తీసుకుపోయి దేని కూడా తాకించలేదు. ఇనుప ముక్కలు చాలా ఉన్నాయి, చాకులు, చీకులు అన్నీ, చీలలు అన్నీ ఉన్నాయి. కానీ ఈ చిన్న చిన్నవి తాకిస్తే నాకు ఎలా సరిపోతుంది, నాకు కేజీ కేజీల బంగారు, క్వింటల్ల బంగారమే కావాలి అని అతను ఆశపడ్డాడు అనమాట. డైరెక్ట్గా ఒక ఇనుప షాపుకే వెళ్ళి దాన్ని కొనుక్కొని దాన్ని అంతా కూడా క్వింటల్ల రూపంలో చేసుకుందాం అనుకున్నాట. ఇక షాపుకి వెళ్ళాడు. ఈ షాపుకి వెళ్ళి, ఈ షాపు నేను తీసుకుంటాను అన్నాట, ఇనుప షాపు. అంటే అతను తేరిపారా చూసి, ఇది ఇతను కొనేట్టు లేడు కదా అనుకొని, ఇప్పుడు ధరలు ఎక్కువగా ఉన్నాయి, ఒక 15 రోజుల తర్వాత తీసుకో ఈ షాపు, నేను ఇస్తాను అన్నట. అంటే 15 రోజులకి మళ్ళీ పోదామనుకొని ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చి కూడా దాన్ని భద్రంగా దాచిపెట్టాడు, కానీ దాన్ని ఏ దానికి తాకిచ్చలేదు, బంగారాన్ని చేసుకోలేదు. మళ్ళీ 15 రోజుల తర్వాత వెళదామని వెళుతూ ఉంటే సాధువు కనిపించి, నీ నెల రోజుల టైము అయిపోయింది నాయన, నాకు పరశువేదిని నాకు ఇవ్వండి అని అడిగి తీసుకున్నాట. అతని దగ్గర బంగారం క్వింటల్ క్వింటల్ చేసుకోవచ్చు, ఎంతైనా కొద్దిగా అయినా చేసుకోవచ్చు, కానీ క్వింటళ్ళకు ఆశపడి అలా చేసుకున్నాడు. మనం కూడా ఎంతో జీవితం ఉంది, 100 సంవత్సరాల జీవితం ఉంది, ఇంకా ఇప్పుడే నేను చిన్న వాళ్ళము, నాకు ఇప్పటి నుంచే భక్తి మార్గం ఎందుకని అనుకుంటాం. కానీ అలా అనుకోకూడదు అనేది ఈ కథ ఉద్దేశం. హరి ఓం.